Praise Lord everyone, how are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. ఒక లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, గణేష్ చతుర్థి అండ్ మిలాదుద్దీన్ ఇవన్నీ కవర్ చేసుకున్నాం అనమాట. హాలిడే ట్రిప్ లాగా అమ్మ దగ్గరికి వెళ్ళాను. సో చాలా బాగా అనిపించింది. అండ్ చాలా రోజులైంది కదా నేను వెళ్ళి కూడా. సో యా, ఇక్కడ చూడండి అమ్మ ఎన్ని వెరైటీస్ చేస్తుందో. ఇవన్నీ నేను మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. ఎందుకు ఇవన్నీ తీస్తున్నావు, ఈ మ్యాగీ కూడా చూపిస్తున్నావు, మాకు రాదా అని అంటారు. ఇవన్నీ వద్దు ఆపేసే అంటుంది అనమాట పక్క నుంచి. నాకు మెమరీగా ఉంటుంది, నేను వెళ్ళిన ప్రతిసారి ఎంత కష్టపడి మా అమ్మ ఎన్ని చేస్తుందో ప్రేమతో అని చూపిస్తాను నేను అని షూట్ చేస్తున్నాను అని చెప్తున్నాను అనమాట. అండ్ ఇక చాకు చూసారా, ఇది నా పెళ్ళి కానప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి ఇదే చాకు అనమాట. ఎంత ముద్ద అయిపోయినా దాన్నే వాడుతుంది. నాన్న చాలా చాకులు తెచ్చారు, అవన్నీ పక్కన పెట్టేసి దీన్ని బట్ట కట్టి మరీ వాడుతుంది అనమాట. కొన్ని అటాచ్మెంట్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని అలవాటు అయిపోయినాయి, కొన్ని వదులుకోలేము తొందరగా మనం వాటిని. సో యా, ఇక్కడ అమ్మ మ్యాగీ చేస్తుంది, సూపర్ అనిపించింది. ఎంత బాగుందంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గానే ఉంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనం అయితే ఉల్లిపాయలు వేసి ఏవేవో వేస్తాం కదా, సో ఆ టేస్ట్ వేరే, ఈ టేస్ట్ వేరే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా యమ్మీగా అనిపించింది. మేము అప్పుడే వచ్చాం కదా, ఒక మంచి క్రేవింగ్కి ఒక మంచి ఎపటైట్ డిష్ అనమాట ఇది. అండ్ ఈ వీడియోలో నేను అక్కడక్కడ రా క్లిప్స్ అలాగే ఉంచేసానండి, వాయిస్ ఏం ఓవర్ ఇవ్వకుండా అలానే ఉంచేసాను, నాకు కూడా మెమొరీగా ఉంటుందని చెప్పేసి. సో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ ఆ రోజు నిమజ్జనాలు కాబట్టి బ్యాక్గ్రౌండ్లో చాలా నాయిసెస్ కూడా వస్తాయి, సో ప్లీజ్ ఇగ్నోర్ that. అసలు ఎన్ని వంటలు చేసిందో మా అమ్మ, రెస్ట్ లేకుండా చేసేసింది అనమాట. ఎందుకు వెళ్ళిన ప్రతిసారి ఇబ్బంది పెట్టేస్తానా అనిపిస్తుంది, కాకపోతే అది ప్రేమ. సో అందరి అమ్మలు అంతే కదా. సో మీరు కూడా ఈ మ్యాగీ రెసిపీని చూసేయండి. అండ్ ఇంకేం వెరైటీస్ చేసింది అవన్నీ ఈ వీడియోలో నేను మీకు అటాచ్ చేశాను. అండ్ రా క్లిప్స్ ఉంచేసాను అనమాట. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంటాను, కీప్ వాచింగ్.
మ్యాగీ నూడిల్స్
ఏదో బాగుంది వెరైటీ మంచిగా.
బాగా చేసింది ఫస్ట్ అంతా మస్తు.
అది చెప్పింది నాకు ఫోన్లో చెప్పిందమ్మా, నాకు అర్థం కాలేదు. ఇది కుట్టి చింపేసి సార్ అంటే నాన్న ఒక్క నిమిషం. అదే తాత వచ్చారు చూడండి, తాత వచ్చారు చూడు.
ఆ కూర జడుపుతుంది అక్కడ.
పీకేసినావా దాన్ని?
ఏదమ్మా
అదే అందులో ఉన్న తీసేసావా? నేను చూడలేదు ఇప్పుడు వరకు.
దాంట్లో పెడదాం అనుకున్నాను.
దా దా ఎత్తుకుంటాను దా. చూడు
అది ఇప్పి అమ్మ మ్యాగీయా?
మ్యాగీ
ఇప్పి ఓన్లీ మ్యాగీయా?
ఓన్లీ మ్యాగీ. అమ్మకి నచ్చదు. ఏంది మా అవుతుంది, ఆగు ఆగు నిన్నే.
ఉండు కనిపిస్తుంది. వాము కావాలి.
వాము.
అమ్మమ్మ మ్యాగీ అయిపోయింది.
సో మ్యాగీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉందో చూడడానికి అలా ఉంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ 2 ఎగ్స్ వేసుకొని సింపుల్ మ్యాగీ, టేస్టీ మ్యాగీ అనమాట. సో పిల్లలతో సహా అందరికీ బాగా నచ్చేసింది అనమాట.
ఏంటమ్మా? కూరమ్మా చేస్తున్నారు?
నేను మేకప్ చేసుకుంటాను.
పిన్నికా? పిన్నికి మేకప్ వేస్తున్నారు. ఆఫీస్ లాగిన్ సాఫ్ట్వేర్ అంతే. ఏం చేస్తున్నావు నిసి? నిసి ఏం చేస్తున్నావు?
పిన్ని కరసే నాకు బుక్ ఇవా?
ఇస్తానా? కమ్.
పూలు తేవే జాబిల్లి చెల్లి కనపడతలేదు.
జాబిల్లి రావే పొట్టి పూలు తేవే బంతి
తేవే ఎక్కిరావే బంతి పూలు తేవే పల్లకి ఎక్కిరావే పాలు మేగడు తేవే.
అన్నీ
చూడు, ఇంగా చూసావా?
అన్నీ తెచ్చి పాకి.
చందమామ.
Very good. ఇక్కడ నెస్ట్ పెట్టుకుంది, చిన్న చిన్నవి సిల్వర్ బర్డ్స్ ఉంటాయి కదా, సో అవన్నమాట. సిల్వర్ బర్డ్స్ ఏవో చూడలేదు నేను కూడా. సో చూడండి గూడు ఎలా కట్టుకున్నారు సార్, కనిపించవు ఇక్కడ నుంచి. ఎలాగ పెట్టుకున్నాయో వేగాని అటు. దీని గురించి చెప్తాను మీకు. ఇది ఈ క్రాఫ్ట్ నేనే చేశాను. సో ఎలా చేసాను చెప్తాను. ఇది నా ఓల్డ్ క్రాఫ్ట్, నేను మీకు తీసి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇదన్నమాట.
మమ్మీ, ఇది మేమే చేద్దామా నాకు? మేమే.
దీనికి బ్లాక్ స్కెచ్ యూస్ చేసి దీని మీద రాశాను. జస్ట్ ఇక్కడ రౌండ్గా కట్ చేసి చూడండి, మన క్యాలెండర్కి వెనకాల జీసస్వి వస్తాయి కదా, సో జస్ట్ అదొక్కటి కత్తిరించి రౌండ్గా దాని మీద ఇలా రాశాను. సో దీనికి ఇలా ఇందులో పెట్టేశాను. So that is this craft. ఎలా అనిపించింది? ఈ నెయిల్స్ పాలిష్ చూడండి, మా అమ్మాయిలు పెట్టారు. Then ఇట్లాగా గ్లాస్ ఉంది దీనికి. So glass పెట్ట తీ నోట్లో తీ.
బ్లూ కలర్ ఇందులో కొంచెం, అందులో కొంచెం, ఇందులో కొద్దిగా, అందులో కొద్దిగా.
ఈ వాటర్ తీయలేదు.
అయిపోయింది. చాలా ఎక్కువ వేసాను.
చేపల పులుసు. కేక్ కట్ చేద్దామా? ఇది ఇందులో వేస్తాను. ఎంత సాఫ్ట్గా ఉందో అసలు.
Happy birthday to you.
comma పట్టుకోండి. ఉండు, చెల్లి కూడా ఇట్లా అనేసి తల్లి, కమ్ ఫ్రంట్. పట్టుకో, పట్టుకున్నానా? ఇలా పట్టుకోవాలనా? నైఫ్ ఇలా పట్టుకోవాలి. Very good. Cut చేయి. అలా కాదా? అలా కాదే బాబు. ఓకే ఓకే, పట్టుకో. ఓకే, రైట్, వెయిట్, నేను ఇస్తాను. ఆగు నాన్న.
సో అప్పుడే వీకెండ్ అయిపోయిందా అనిపించింది. హాలిడేస్ అంత తొందరగా అయిపోయినాయి. సో ఆ 3 డేస్ చాలా హ్యాపీగా గడిచాయి అన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు కొంచెం బాధ అనిపించింది. ఇంకా అంతే కదా, ప్రతి ఆడపిల్ల ఫేస్ చేసేదే. వెళ్ళేటప్పుడు ఇలాగే కొన్ని రోజులు ఆ హోమ్ సిక్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, నాకు ఇంకా హోమ్ సిక్ ఫీలింగే ఉందన్నమాట. సో యా, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము కార్లో.
ఫిష్
Me.
అక్కడ అది ఫిష్.
Aku. Fish. ఎక్కుతామా?
<laughs>
ఎక్కుతామా fish?
ఎక్కుతా.
Bye fish. See వేరు. Bye bye fish. జాగ్రత్త fish. Okay, bye fish.
Okay కూర్చో.
సో ఫైనలీ ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంటికి రాగానే మొక్కలు కొన్ని వాడిపోయి ఉన్నాయన్నమాట. సో ఏంటి 3 డేస్కే ఇలా వాడిపోయా అనిపించింది. సో మళ్ళీ దానికి వాటరింగ్ వేసేసి కొంచెం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని కొంచెం రైస్ అది పెట్టేసాను అనమాట. సో మధ్యాహ్నం అయింది కదా, సో ఇంకా అమ్మ ఎలాగో కూర చేసేసి పంపించింది. సో ఏమేమి పెట్టిందో మీకు చూపిస్తాను. సో గారెలు చేసింది అనమాట. అప్పుడే అంటే మార్నింగ్ నానబెట్టింది, ఇంకా అప్పటికప్పుడు వేసేసింది అనమాట గారెలు. తర్వాత పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా వెళ్ళగానే అన్నం అవ్వదు కదా, సో వాళ్ళకి ఆకలి అనిపిస్తే ఇది పెట్టనేసి ఇచ్చిందనమాట. తర్వాత కొన్ని ఫ్రూట్స్, బనానాస్ అండ్ యాపిల్స్. ఇంకేది పెట్టినా తక్కువే అన్నట్టు ఇంకా వెతుకుతూ ఉంటుందన్నమాట అమ్మ, ఇంకేం పెట్టాలి ఇంకేంటి అనేసి. సో అమ్మ వద్దమ్మ ఇంకేం వద్దమ్మ చాలు ఇవి అనేసి నేను అంటూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ ఫిష్ కూర అనమాట. సో తినేటప్పుడు ఇంకొంచెం స్టవ్ మీద పెట్టి వేడి చేసేసుకొని ఇంకా తినేయడమే. ఎంత బాగుందంటే అప్పటికప్పుడు చేసుకుని తినేది వేరు. చేపల కూర ఎప్పుడు కూడా నైట్ వండేసి మార్నింగ్ తింటారు కదా, సో ఎలా తిన్నా రెండు ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. అండ్ ఈ కేక్ చూడండి సగం అప్పుడే అయిపోయింది. సో ఇలా కవర్లో పెట్టేశాను అనమాట. అండ్ పిల్లలకి కొన్ని స్నాక్స్, కొన్ని చిప్స్ అని, మూంగ్ దాల్ ఇవన్నీ అప్పుడప్పుడు ఇస్తాం కాబట్టి పర్వాలేదు అనిపించింది. రెగ్యులర్గా ఏమి ఇవ్వంలేండి, ఎప్పుడైనా ఇప్పుడు సండేస్కి చర్చ్కి వెళ్ళినప్పుడు ఏదో ఒక చిరుతిండి ఉండాలి కదా, సైలెంట్గా ఉంటారు. సో అలాగా సో అప్పుడప్పుడు ఇవ్వడానికి అనేసి తీసుకున్నారనమాట. సో ఇవన్నీ ప్రేమతో కొనిపించినాయి, సో వద్దనలేం కదా.
కొన్ని జెమ్స్ అండ్ ఈ రోజ్ బ్రాండ్ వాళ్ళది చాలా బాగుంటాయండి మిక్చర్ అండ్ ఈ పల్లి చిక్కీ, వీళ్ళ బ్రాండ్కి సంబంధించిన ప్రోడక్ట్స్ బాగుంటాయి. లైక్ మేము ఎక్కువ తిన్నది మిక్చర్ ఒకటి అండ్ పల్లి చిక్కీ. ఈ పల్లి చిక్కీ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీగా. మనకి కొన్ని వాటిలో ఇసుక తగులుతుంది కదా, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? నేను డీమార్ట్లో కొనుక్కున్న ప్రతిసారి ఇసుక తగులుతూనే ఉండేదన్నమాట. అందుకే అక్కడ కొనడం మానేశాను. మొన్నటి వరకైతే ఇంట్లో చేసుకున్నాము, పిల్లలు బాగా తింటున్నారు కదా అని తీసుకుందనమాట అమ్మ. ఇది మాత్రం చాలా బాగుందండి. మీకు ఎప్పుడైనా రోజ్ బ్రాండ్ దొరికింది అనుకోండి, గో ఫర్ it. మంచి స్నాక్కి ఇది చాలా బాగుంటుంది అనమాట. సో కొన్ని మిక్చరు, కొన్ని బిస్కెట్స్ అవి తీసుకుందనమాట. ఆ రోజ్ బ్రాండ్లో మిక్చర్ దొరకలేదు మాకు, సో వేరేది తీసుకుందనమాట. సో ఇవి అమ్మ పంపించిన పిల్లలకి స్పెషల్లీ ఇవన్నీ పిల్లలకి పంపించిన ప్రేమ కానుక అనమాట. సో యా, ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది నాకు తప్పకుండా కమెంట్లో షేర్ చేసుకోండి. అండ్ మీ వీకెండ్స్ ఎలా జరిగాయో కూడా నాతో తప్పకుండా కమెంట్లో షేర్ చేసుకోండి. So see you all in next video. Bye bye. Praise God. Amen.